సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో సోమవారం పోలాల అమావాస్య సందర్భంగా పోచమ్మ ఆలయంలో పెద్ద ఎత్తున మహిళలు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొండపోచమ్మ దేవస్థానం మాజీ డైరెక్టర్ ఐత సత్యనారాయణ, సీనియర్ నాయకుడు శ్రీహరి మాట్లాడుతూ, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని, పోచమ్మ అమ్మవారి ఆశీర్వాదంతో అందరూ బాగుండాలని, అకాల వర్షాలు కురవటం నిలవాలని, సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలతో అందరూ బాగుండాలని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు అత్తెల్లి లక్ష్మయ్య, గోలి సంతోష్, అంతునూరి శివకుమార్, కొమురవెల్లి రమేష్, జగ్గయ్యగారి శేఖర్, సిద్ది నవీన్, తేరాల రాజు, కల్లూరి సత్యనారాయణ, అంబలి శ్రీనివాస్, సిరిపురం సత్యనారాయణ, అల్లాడి శ్రీనివాస్, నరేష్, కొండపాక శ్రీనివాస్, రేపాల గోవిందు, టీచర్ నరేందర్, శ్రీహరి, పెద్ద ఎత్తున ఆర్యవైశ్య మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
తల్లి, ఈరోజు మన గజ్వేల్ పట్టణంలో ఉన్న పోచమ్మ తల్లి దేవాలయంలో కుల మతాల భేదాలు లేకుండా ప్రతి మహిళలు ఈ పోచమ్మ అమ్మవారిని పోలాల అమ్మ సందర్భంగా దర్శించుకొని మంగళారతులు ఇచ్చి కొబ్బరికాయలు కొట్టి కోరిన కోరికలు కొంగు నెరవేర్చే కొంగు బంగారం తల్లి పోచమ్మ తల్లి. గ్రామం అంతా సుఖ సంతోషాలతో ఉండాలి. ఈ అకాల వర్షం వల్ల ఎవరికి ఎలాంటి హాని జరగకుండా అమ్మవారి అనుగ్రహం ఉండాలని, ప్రతి ఒక్కరిని మంచిగా కాపాడాలని అమ్మవారిని వేడుకుంటూ జై పోచమ్మ తల్లి.
ఈరోజు పొలాల అమావాస్య సందర్భంగా వైశ్యులందరూ కూడా పోచమ్మ దగ్గరికి వచ్చి పూజలు గావించి అమ్మవారి యొక్క ఆశీర్వాదాన్ని పొందారు. ఇది ఎన్నో రోజుల నుంచి వస్తుంది. పోచమ్మ తల్లి ఇల్లు ఒక ఊరుకు ఒక మూల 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 దేవత కాబట్టి అది ఆ అమ్మవారికి పూజించి అర్చించినట్టయితే మనకు ఆమె యొక్క ఆశీర్వాదాలు ఉంటాయి. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ శుభాలు కలగాలని, ఈ 2 రోజుల నుంచి తెలంగాణ ఆంధ్ర వర్షాలు పడుతున్నాయి. వాటిని తగ్గించి మానవులకు క్షేమం చేయించాలని చెప్పి మన ఒక ఆమె అనుగ్రహం ఉంటే అన్ని సౌకర్యాలు, అమ్మ అనుగ్రహం ఉంటే అన్ని జరుగుతాయి. కాబట్టి అమ్మ అనుగ్రహాన్ని పొందటానికి అందరూ కూడా భక్తి ప్రవృత్తులతో పూజలు గావించి ఆ పోచమ్మ తల్లి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుతూ, సర్వేజన సుఖినో భవంతు, అందరూ కూడా సుఖశాంతులతో దేశమంతా సుభిక్షంతో ఉండాలని కోరుతూ జై వాసవి మాతాకు జై.